ఒక రేపిస్ట్ కి అత్యాచారం చేసిన ప్రతిసారి బెయిల్ రావడంతో అలిసిపోయిన 200 మంది మహిళలు కోర్టులో జడ్జి ముందే ఆ నేరస్తుడిని నరికి చంపారు. ఇది మహారాష్ట్రలోని నాగ్పూర్ కస్తూర్బా నగర్ బస్తీకి అక్కు యాదవ్ అంటే ఒక పీడకల. 10 ఏళ్ల పాటు 40 మందికి పైగా మహిళలపై అఘాయిత్యాలు, ఎన్నో హత్యలు. అయినా వాడు కోర్టు నుంచి దర్జాగా బెయిల్ నుండి బయటకు వచ్చేవాడు. కారణం వాడు వెనక ఉన్న అధికార బలం, పోలీసులు అండ. ఆగస్టు 13, 2004లో నాగ్పూర్ జిల్లా కోర్టులో అక్కు యాదవ్ చిరునవ్వుతో కోర్టు గదిలోకి అడుగు పెట్టాడు. కానీ అక్కడ అతనికి ఎదురుగా నిలబడింది పోలీసులు కాదు, 10 ఏళ్లుగా వాడి చేతిలో నరకం చూసిన 200 మంది మహిళలు. న్యాయమూర్తి ముందే, పోలీసులు కళ్ల ముందే మిరపపొడి జల్లి రాళ్లతో కత్తులతో వాడిని నరికి చంపారు. అక్కు యాదవ్ శరీరంపై 70కి పైగా కత్తి గాయాలు. ఆ గాయాలు కేవలం కత్తిపోట్లు కాదు, 10 ఏళ్ల మహిళల ఆక్రందనలు. పోలీసులు నిందితులు ఎవరని అడిగితే ఆ బస్తీలోని ప్రతి మహిళ ఒకటే చెప్పింది, నేనే చంపాను, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని. న్యాయం ఆలస్యమైన చోట సామాన్యులే న్యాయమూర్తులైతే ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించిన ఘటన ఇది. 10 ఏళ్ల తర్వాత కోర్టు కూడా సాక్ష్యాలు లేవని ఆ మహిళలందరినీ నిర్దోషులుగా విడుదల చేసింది. చట్టం తన పని తాను చేయనప్పుడు జనమే చరిత్రను తిరగరాస్తారు. మహిళలు చట్టాన్ని చేతిలోకి తీసుకుని నేరస్తుడిని చంపడం కరెక్టేనా? మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.